పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల తొమ్మిదవ తేదీ నుంచి నూట పంతొమ్మిది రోజుల పాటు దేవగురువైనటువంటి బృహస్పతి మీ జన్మరాశికి లాభస్థానంలో అంటే వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటప్పుడు కర్కాటక రాశి వారి మీద ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ప్రభావం చూపిస్తాడో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి గురుడు ఎక్కడున్నాడు అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. కర్కాటక రాశి వారికి గురుడు ఏ స్థానాలకు అధిపతి అంటే ఆరు మరియు తొమ్మిది షష్ట భాగ్యస్థానాలకు అధిపతి. ఆరవ స్థానం అంటే రోగస్థానము, పాపస్థానము, శత్రుస్థానము. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానము, అదృష్టానికి సంకేతమైనటువంటి స్థానము. కొన్ని సందర్భాలలో పితృస్థానం కూడా అవుతుంది. ఈ రెండు స్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. సహజంగా వృషభ రాశిలో గురుడి యొక్క సంచారం కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు అనుకూలమైన ఫలితాలే ఇచ్చింది. ఏది కావాలంటే అది కోరు, అది వచ్చేటటువంటి విధంగా జరిగింది. చక్కగా వాహన యోగాన్ని ఇచ్చాడు, విద్యాయోగాన్ని ఇచ్చాడు, గృహయోగాన్ని ఇచ్చాడు, అన్ని రకాలైనటువంటి అనుకూలతలను గురుబలం వల్ల పొందారు. మరి ఈ నూట పంతొమ్మిది రోజులు కూడా అదే విధంగా పొందగలుగుతారా అంటే ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకు అంటే ఎక్కడికి వెళ్తున్నాడు? పదకొండవ స్థానంలో సంచరిస్తూ వక్రంలో అంటే రెట్రోగ్రేడ్లో వెనకకు అంటే ఎక్కడికి? మేషరాశి వైపు, అంటే మీ జన్మరాశికి దశమ స్థానం వైపుగా గురుడి యొక్క సంచారము జరుగుతున్నది. ఎప్పుడైతే దశమ స్థానం వైపు గురుడి యొక్క సంచారం జరుగుతున్నదో, వక్రంలో జరుగుతున్నదో, చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా చాలా అలర్ట్గా ఉండాలి. ఊహించనటువంటి సమస్యలు చాప కింద నీరులాగా వచ్చేటటువంటి అవకాశం కలుగుతుంది. కారణం ఏమిటంటే ఆల్రెడీ మీ జన్మరాశికి అష్టమ స్థానంలో శని కూడా సంచరిస్తున్నాడు. గురుడు వక్రంలో సంచరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఈ పదకొండవ స్థానంలో గురుడి యొక్క సంచారం కారణం చేత అనేక రకాలైనటువంటి విషయాలలో అనేక మార్గాల నుంచి ధన సంపాదన పొంది ఉన్నారు కర్కాటక రాశి వారు. ఇప్పుడు కొన్ని మార్గాలు క్లోజ్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఆ విధంగా జరగకుండా ఉండాలి అంటే చక్కగా గురువుకు అంటే బృహస్పతికి సంబంధించినటువంటి ఆరాధన చాలా మంచిది. మీకు వీలైతే చక్కగా గురుమంత్రం రోజు జపించుకోండి. ఇంకా వీలైతే గురువుకు సంబంధించినటువంటి జపాలు, హోమాలు, దానాలు, క్షీరతర్పణాలు చేయండి.
మీకు ఇవన్నీ వీలు కాకపోతే చక్కగా శనగలు తీసుకువెళ్ళి ఆవుకు ఆహారంగా సమర్పించండి. అది కూడా కష్టం అనుకుంటే చక్కగా సద్బ్రాహ్మణులకు కానీ వేద పండితులకు కానీ పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించండి. వాటిని చక్కగా అది మహాపుణ్యప్రదం అవుతుంది. ఇవి ఇటువంటివి చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. మరి పదకొండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క వీక్షణం యొక్క అంటే వక్రంలో సంచరించేటటువంటి గురు వీక్షణం మీ జన్మరాశికి తృతీయ స్థానం మీద ఉంటుంది. Third house. Third house అనేది ఏమిటి? పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం, సోదరులకు కూడా సంబంధించినటువంటి స్థానం. వక్రంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత సోదరుల మధ్య విభేదాలు కలుగుతాయి, ఆస్తి సమస్యలు ఏర్పడతాయి, ఆస్తి తగాదాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. సంతానపరంగా కనుక తీసుకుంటే సంతానం మీ మాట విన్నట్టే ఉంటారు కానీ మీ మాట వినరు. తండ్రి కొడుకుల మధ్య అంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి తండ్రి కొడుకుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు కలిగి ఇబ్బందులు పొడే పొందే అవకాశం కలుగుతుంది. గృహ సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారతాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీ అంటే గురు వీక్షణము మీ జన్మరాశికి సప్తమ స్థానం మీద కూడా ఉంటుంది. వక్రంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత సరైనటువంటి వ్యక్తితో ప్రేమలో పడటం అనేటటువంటిది కూడా జరుగుతుంది. ముఖ్యంగా లక్ష్యాన్ని సాధించటంలో ఈ గురువు ఈ రాశి వారికి కొద్దిగా ఇబ్బందిని కలిగిస్తాడు. అంటే లక్ష్య సాధనలో ఆటంకాలను నూట పంతొమ్మిది రోజుల పాటు కర్కాటక రాశి వారికి ఆటంకాలను కలిగిస్తాడు. ఇటువంటి సమయంలో కొద్దిగా జాగ్రత్తలను పాటించాలి. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశి వారికి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.